అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీ అందరిని ఎందుకు కూర్చోబెట్టామంటే, ఇదివరకు మీరు వచ్చినప్పుడు ఉదయం వస్తే సాయంత్రం వరకు టైం పడుతుంది. అలాంటప్పుడు భోజనానికి బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అలాగే కొత్త వాళ్ళు కూడా ఉంటారు, ఊరు కాని ఊరు, తెలియని ప్రదేశం. మరి బయటికి భోజనానికి పంపించినప్పుడు హోటల్స్ వెతుక్కుంటా దారి తప్పిపోతున్నారు. మనకి దగ్గరలో హోటల్స్ లేవు. అలాగే వర్షం వస్తే పాపం తడిసిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి మరి వారికి భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అని ఒక అమ్మ మనసుతో మన మేడం గారు నాకు సలహా ఇవ్వడం జరిగింది. సరే, 30 ఏళ్ళ నుంచి నాకు ఎప్పుడూ రాని ఆలోచన ఆవిడ మనసులో వచ్చింది. సరే, బాగానే ఉంది, కానీ ఓపీకి వచ్చే పేషెంట్లు మరి భోజనం పెట్టే అలవాటు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీకి వచ్చిన పేషెంట్లకి ఎవరు భోజనం పెట్టట్లా. ఓపీకి ఎంతమంది వస్తారో తెలియదు, మారిపోతూ ఉంటుంది. దాన్ని పెట్టడం కొంచెం కష్టం, ఎస్టిమేషన్ చేయడం కష్టం. మరి ఇది ఎలాగా అనుకుని ఆలోచిస్తూ ఉండగా మరలా లయన్స్ క్లబ్లో మేము రీజనల్ చైర్మన్గా ఉన్నాను. అంటే 18 క్లబ్లకి మరి సలహాదారుగా ఉన్నాను నేను, సేవలు చేయడంలో ముందున్నాం. అలాగే రీజనల్ మరి నేనుంటే మేడం గారు జోన్ చైర్మన్గా ఉన్నారు. 7 క్లబ్బులకి వారు ఆధిపత్యం వహిస్తున్నారు. చక్కగా ఆ క్లబ్బుల నిర్వహణకి సలహాలు అవన్నీ ఇవ్వటము, ఆ క్లబ్బులు వాళ్ళు సర్వీస్ సేవా కార్యక్రమాల్లో మేము పాల్గొనడము, అలాగే బయట కూడా మేము కూడా ఎంతోమందికి అన్నదానాలు కార్యక్రమాలు చేయడం, మరి చిన్న లేడీస్కి కుట్టు మిషన్లు ఇవ్వడం, ఎందుకంటే వాళ్ళు స్వయం ఉపాధి పథకం కింద కుట్టు మిషన్లు ఇవ్వడం, చిన్నపిల్లలకి స్కూళ్ళకి వెళ్ళే పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడం, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది లేకోకుండా సైకిల్స్ ఇవ్వడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాం. సరే, మన ఎత్తుక్కుంటా వచ్చే వాళ్ళకి కూడా చేస్తే బాగుంటుంది అనుకున్న టైంలోనే మా లయన్స్ గవర్నర్ గారు PVPS Anjaneyulu గారు ఒక పిలుపునిచ్చారు. హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ అని చెప్పి 365 రోజులు అన్నదానం ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అన్నారు. రోజుకు ఒక్కొక్కరన్నా పెట్టండి అని చెప్పి బయట చెప్పారు. కానీ మేము చెప్పాము, మేము ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నామండి, 365 రోజులు మా పేషెంట్లకి మేము పెట్టుకుంటాము అని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇక్కడ ఈ నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది.
ఇది కొంచెం ఖర్చుతో కూడిన పనైనా కూడా ఇది ఒక మంచి కార్యక్రమం. పెట్టిన తర్వాత మాకు అర్థమైంది, ఒక నెలలోనే మాకు అర్థమైంది ఇది చాలా మంచి కార్యక్రమం అని అర్థమయ్యి మా పిల్లల్ని, మా పిల్ల డాక్టర్ అయింది, అమ్మాయిని తీసుకొచ్చాము. అలాగే మా పిల్లోడు 9th class చదువుతున్నాడు, వాడిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక మాట కూడా తీసుకోవడం జరిగింది. మా తదనంతరం కూడా ఇది మీకు జరగాలి ఇలాంటి మంచి, ఎందుకనంటే ఈ భోజనానికి బయటికి వెళ్ళకోకుండా ఇక్కడ కూర్చొని తినడంతో ఎంత రిలీఫ్ ఫీల్ అవుతున్నారో మన వాళ్ళు. లేకపోతే ఇదివరకు ఎత్తుక్కుంటా వెళ్ళడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. ఇప్పుడు చాలా ఫ్రీగా వాళ్ళు కూడా ఆ టైంకి కాస్త మరి భోజనం పడిపోతే హ్యాపీగా మరి మిగతా పనులు చూసుకోవడానికి, పనులు ముగించుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎంత ఈ వీడియోలు తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు అని అనిపిస్తూ ఉంటుంది. ఏదో ప్రచారం కోసం చేస్తున్నారేమో ఈ కార్యక్రమాలు అనుకుంటూ ఉంటారు. కానీ ఎందుకు చేస్తున్నామంటే 30 సంవత్సరాల నుంచి డాక్టర్ అయినా నాకు రాని ఆలోచన మన మేడం గారికి వచ్చింది. అది ఈరోజు మనం ఇంప్లిమెంట్ చేయగలిగాం. మరి ఇలా ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు. వాళ్ళకు కూడా ఇలాంటి ఆలోచన రావాలి. అది రావాలంటే చెడును మనం చెప్పక్కర్లా, మంచి నలుగురు చెప్తే కానీ జరగదు. మేడం చెప్పింది, తర్వాత ఆంజనేయులు గారని లయన్స్ క్లబ్ గవర్నర్ గారు చెప్పారు. ఎంతోమంది లయన్స్ క్లబ్ సభ్యులు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళ నుంచి మేము ఇన్స్పైర్ అయ్యాం. మా పరిధిలో మేము ఇట్లా చేయొచ్చు కదా అనేది మేము ఇన్స్పైర్ అయ్యాము. అందుకే అలాగ చేస్తారు అనే ఉద్దేశంతోనే వాళ్ళకి తెలియడానికి మోటివేషనల్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఫోటోలు వీడియోలు తీస్తున్నాం, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. అర్థం చేసుకోవాలి. మనం 500 ఫీజు సంవత్సరానికి 500 ఫీజు తీసుకున్న మనమే చేయగలిగితే నెలకి ఐవీఎఫ్ పేరుతో, ఆపరేషన్ల పేరుతో మరి 30,000 3 లక్షలు తీసుకున్న వాళ్ళు ఇంకా మనకన్నా ఈజీగా చేయొచ్చు కదా. అలా చేయటం మొదలెడితే భారతదేశం మొత్తం కూడా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన పేషెంట్కైనా అక్కడ వాళ్ళు భోజనం పెట్టగలిగితే ఎంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒక మంచి ఆలోచన, ఇది ప్రపంచం మొత్తం జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. అన్నిదా భావించొద్దని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆహారం అనేది ఒక ప్రసాదం లాంటిది. మనం దేవుడి గుడికి వెళ్ళినప్పుడు చర్చికి వెళ్ళినా మసీదుకి వెళ్ళినా ప్రసాదం ఇస్తారు. మనం కూడా ఇక్కడికి వచ్చాం, ఒక దేవాలయం లాగానే భావించి మీరు ఇక్కడికి వచ్చారు. బిడ్డను పొందాలని తాపత్రయపడుతూ చాలా దూరాల నుంచి, కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చారు. మీరు కూడా ఇప్పుడు ఈ అన్న ప్రసాదాన్ని కూడా ఒక దేవుడి ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మీరు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకన్న ప్రసాదంగా తీసుకోండి, యేసు ప్రభుని నమ్మితే యేసయ్య ప్రసాదంగా తీసుకోండి, అల్లా నమ్మితే అల్లా ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రసాదం కూడా తీసుకోవడంతో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇది మీకు వీర్య వృద్ధిని, ధాతు పుష్టిని, అండాల క్వాలిటీని ఇచ్చి మీకు పండంటి బిడ్డని ఇస్తుందనేది మా ఆలోచన.
అది కూడా ఒక మంచి మనసు ద్వారా మీకు ఆ ప్రసాదాన్ని అందిస్తే మరింత మంచి ఫలితాలు వస్తాయి, అది కూడా త్వరగా వస్తాయి అనే ఉద్దేశంతో మేము ఈరోజు మరి జాస్తి ప్రసాద్ గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ అన్న ప్రసాదాన్ని మీ అందరి ఆయన అమృతాస్తాల మీదుగా మీ అందరికీ అందించాలని వారిని పిలవడం జరిగింది. జాస్తి ప్రసాద్ గారు కూడా లయనిజంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు. వారు ప్రతి నెల ఒక ఫిక్స్డ్ డేట్లో డయాబెటిక్ క్యాంప్ అనేది కండక్ట్ చేసి ఎంతోమంది కొన్ని వందలాది మంది వృద్ధులకి రెగ్యులర్గా మరి డాక్టర్ గారి కన్సల్టేషను ప్లస్ వాళ్ళకి మందులు కూడా ఉచితంగా ఇప్పిస్తున్నారు. ఇవే కాకోకుండా మరి ఎంతోమందికి ఇప్పుడు ఎవరన్నా మనం ఇంటికి వెళ్తే ఏదో గిఫ్ట్లు అయ్యి ఇస్తూ ఉంటాం, కానీ ఆయన ఒక బుక్ని గిఫ్ట్గా ఇస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జీవితం సారం అనేది ఆ బుక్లో ఉంటుంది. అలాంటి మరి బుక్ ఇస్తే ఆ వ్యక్తి యొక్క అనుభవాల నుంచి నేర్చుకుని వారు పురోగభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుందనే మంచి ఆలోచన చేశారు. అలాగే ఇంకా చాలా విషయాల్లో వారు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎన్నో విషయాల్లో వారు చాలా ముందున్నారు. ఒక సేవ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉండాలి, చేయాలనే మనసు ఉండాలి. మరి ఎంతోమంది డబ్బున్న వాళ్ళు కూడా చేయలేని ఈ పరిస్థితుల్లో సేవ చేయగలగడం అనేది దేవుడు ఇచ్చిన వరం. దేవుడు లాంటి మనిషి అంటాం మనం, మనుషులు మంచి మనిషిని దేవుడు లాంటి మనిషి అంటాం. దైవత్వమే వాళ్ళలో ఉన్నప్పుడు అలాంటి దైవం లాంటి మనిషి చేతుల మీదుగా మీకు ఆ అన్నప్రసాదం అనేది అందినప్పుడు మీరు కావాలనుకున్న కోరుకున్న బిడ్డ తొందరగా మీకు అందుతుంది, మీ కోరిక నెరవేరిద్ది అనే ఆశతో వారిని మేము ఇన్వైట్ చేయడం, వారు ఈరోజు మనల్ని కాదనుకోకుండా ఇక్కడ వరకు వచ్చి వాళ్ళు శ్రమ తీసుకుని ఇక్కడ వరకు వచ్చినందుకు వారికి గట్టిగా మీ చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ఈరోజు మీరు చక్కగా ఈ ప్రసాదాన్ని వారి చేతుల మీదుగా స్వీకరించండి. వారిని కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నాలుగు బ్లెస్సింగ్స్ వారి మాటలను చెప్పవలసిందిగా కోరుతున్నాను. జాస్తి ప్రసాద్ గారు.
డాక్టర్ Yakkati Sudhakar Babu గారు, అట్లాగే మేడం పావని గారు, మరి వారెంతో పెద్ద మనసుతోటి నన్ను బృహత్తర కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా నాకు వారు నా తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ గారు చాలా పెద్ద మాటలతో నన్ను మీకు పరిచయం చేశారు. కానీ నేను అనుకుంటాం వారు మాటలకు అనుగుణంగా అంత మరి ఉన్నత స్థితి నాకు లేదనేటువంటిది నా భావన. మరి అయినప్పటికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మిమ్మల్ని అందరినీ వీక్షిస్తున్నందుకు, ఏదైనా కానీ మనం సీయింగ్ is believing అంటారు.
మనం చెప్పింది వేరు, ప్రత్యక్షంగా చూడటం వేరు. డాక్టర్ గారు కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ ఇది సాధ్యపడుతుందా, ఇంతమంది పేషెంట్స్ ఉంటారా అనేటువంటిది నాకు బాగా పెద్ద డౌట్గా ఉండేది నాకు. బట్ ఈ రోజున ప్రత్యక్షంగా ఇంతమంది ఇక్కడ హాజరవడం చూసి నిజంగా గ్రేట్ డాక్టర్ గారు, hats off to you for your kind service. చాలా గొప్ప సంగతి అండి. మరి ఈ కార్యక్రమానికి చెప్పే ముందుగా నేను భగవద్గీతలో ఒక శ్లోకం ద్వారా 2వ అధ్యాయం 47వ శ్లోకం భగవద్గీతలో చాలా పాపులర్గా చాలా ప్రసిద్ధి చెందినటువంటి 18 అధ్యాయాల్లోనూ కూడా ఇది చాలామంది ఉపయోగిస్తారు ఈ యొక్క శ్లోకాన్ని. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూహు మాతే సంగోస్వ కర్మణి. అంటే కర్తవ్య కర్మమును ఆచరించడందే నీకు అధికారం కలదు, ఎన్నటికీ దాని ఫలముల యందు లేదు. అటువంటి ఫలములకు నువ్వు హేతువు కారాదు. మరి అలాగని చెప్పి కర్మలను నువ్వు చేయటంలో నువ్వు ఆసక్తులు కావద్దు. ఏం చేయాలి అప్పుడు? ఫలాపేక్ష రహితంగా ఎటువంటి దీన్ని ఆశించకుండా చేసేటువంటిదే గొప్ప సేవ అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితోటి. కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు మరి ఏం ఆశిస్తున్నారు మిమ్మల్ని నుంచి? మరి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మొన్న మాకు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది, సుమారుగా దీనికి వ్యయం సంవత్సరానికి 17 లక్షలు అవుతుందని చెప్పి అంచనా వేశారు.
15 నుంచి 30 లక్షలు అవుతుంది సార్. 15 నుంచి 30.
కానీ మరి ఇది దాదాపుగా మరి అనుకున్న ఫిగర్ కంటే కూడా ఇప్పుడే చెప్తున్నారు డాక్టర్ గారు, దాదాపుగా 25 నుంచి 30 లక్షల రూపాయలు అవుతుందంట ఖర్చు. మరి ఇంత వ్యయాన్ని వారు భరించడం అంటే అది ఊహకందనటువంటి విషయం. ఇందాక చెప్పారు సంవత్సరానికి 500 రూపాయలు మాత్రమే నేను తీసుకుంటానని. మరి ఏ రకంగా ఈ యొక్క ఆదాయం వస్తుంది డాక్టర్ గారికి అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. వారు ఎక్కువగా రియల్ ఎస్టేట్లోను, షేర్స్లోను రకరకాలైనటువంటి ఎందులో అయితే మనం రూపాయి పెట్టుబడి పెడితే తిరిగి మనకి అంతటి లాభాన్ని తీసుకొస్తుందని చెప్పి వారి మిత్రుల సహకారమే కానివ్వండి, వారి యొక్క పరిజ్ఞానంతో కానివ్వండి, మరి కొన్ని లక్షల రూపాయలు అందులో వెచ్చిస్తూ ఉండటం వల్ల మరి నెలకే కొన్ని లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి డాక్టర్ గారు మాకు తెలియజేశారు. మరి అట్లా ఆ వనరుల్ని, అటువంటి ఆర్థిక వనరుల్ని మరి ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఖర్చు పెట్టడం అంటే చాలా పెద్ద మనసు ఉండాలి. ఎంచేతంటే మరి ఇక్కడ బోలెడంత మంది స్టాఫ్, ఇంత తతంగం, మరి ఇటువంటి హాల్స్, ఏసీలు, ఇంత కరెంటు, అసలు నిజంగా ఆశ్చర్యపోతున్నాను. నిజంగా ఏంటి ఇదంతా, అసలు ఒక డాక్టర్ గారు సాధ్యమైనటువంటి పని ఇది? బెజవాడలో కానివ్వండి, మనకి మన ఆంధ్రప్రదేశ్లో కానీ చూసుకుంటే డాక్టర్స్ కొన్ని వందల మంది, వేల మంది డాక్టర్లు ఉన్నారు. ఎక్కడైనా సరే ఇటువంటి సిస్టమ్, ఈ రకమైనటువంటి భోజనాలు పెట్టేటువంటి కార్యక్రమం ఎక్కడైనా మనం విన్నామా, కన్నామా?
అసలు నా అనుమానం ఎప్పుడు చూడడం కూడా అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి మరి ఇంతటి వ్యయాన్ని ఖర్చు పెట్టి ఇంత ఆదాయాన్ని మరి వృత్తిపరంగా వచ్చిన ఆదాయాన్ని ఈ రకంగా ఖర్చు పెట్టడం అంటే అది మరి ఊహకందనటువంటి విషయం. మరి డాక్టర్ గారికి, మేడం గారికి మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎక్కువగా మనం మాట్లాడే సమయం కాదు ఇది, భోజనాల సమయం కాబట్టి మరి అలాగని చెప్పి మనం మాట్లాడటం బిగించేసామనుకోండి, మీరు అటు ఇటు కదులుతుంటారు, చాలా ఇబ్బంది పడతాం, మేము కూడా బాగా ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ కొద్ది మాటలతోటి మరి మీ అందరి సమక్షంలో నేను ఇటువంటి మంచి మాటలు చెప్పడం కానివ్వండి, ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి వ్యక్తులను చూడటం కానివ్వండి, అట్లాగే మరి ద్వయ స్వరూపులైనటువంటి డాక్టర్ గారి సమక్షంలో నిలబడి మాట్లాడటం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన డాక్టర్ గారికి, దంపతులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you sir. కూడా ఎన్నో సేవా కార్యక్రమాలమ్మ, కంటి స్క్రీనింగ్లు కానీ, చిన్నపిల్లలకి ఐ స్క్రీనింగ్లు, స్కూల్కి వెళ్ళి వాళ్ళకి ఐ స్క్రీనింగ్లు చేయటం, పిల్లలకి వాళ్ళకి మరి మోటివేషనల్ స్పీచ్లు ఇవ్వడం, అంటే వాళ్ళల్లో కూడా ధైర్యం కలగడానికి రేపు ఒక అబ్దుల్ కలాం లాగా మరి పెద్ద పెద్ద వాళ్ళగా మారడానికి, కింద స్థాయి నుంచి మరి పై స్థాయికి పిల్లలు ఎదగడానికి అవసరమైన మంచి మాటలు వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళకి చెప్పడం కానీ, ఇలాంటి ఎన్నో విషయాల్లో వారు మరి వారి సేవలను అందిస్తున్నారు. ఒక లయన్స్ సేవా సంస్థ ద్వారా 200 దేశాల్లో 14 లక్షల మంది సభ్యులున్న ఈ గొప్ప సంస్థ ద్వారా వారు సేవ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడ కూడా డబ్బులు వచ్చేది ఏమి ఉండదండి. మనం ఫ్రీగా చేసుకునే సర్వీసులు ఇవి. ఎవరు కూడా డబ్బులు ఇవ్వరు మనకి, మన డబ్బులతో మనం చేసుకునే సేవా కార్యక్రమం అంతే. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం ఆత్మ సంతృప్తి కోసం చేసుకోవాలి. కాకపోతే చాలామంది అన్నట్టు మరి ఇదంతా మంచి ఆలోచన చేసిన మన మేడం ఒక తల్లిలాగా మీ గురించి, మీ ఆకలి గురించి ఆవిడ ఆలోచించింది. 30 సంవత్సరాలుగా నేను ఇంత ప్రాక్టీస్ చేస్తున్నా, నాకు ఎప్పుడూ రాని ఆలోచన మరి 3 సంవత్సరాల నుంచి నా ప్రాక్టీస్లో నాకు తోడుగా నీడగా ఉండి నాకు సహకరిస్తున్న నా శ్రీమతి మరి చెప్పడం అనేది అది దైవ సంకల్పమే అని అనుకుంటున్నాను. ఒక అమ్మ నోటి ద్వారా ఆ మాట వచ్చిందని అనుకుంటున్నాను. మరి అలాంటిది ఒక లయన్స్ సభలో క్లబ్లో కూడా మరి రీజనల్ చైర్మన్ గారి మీటింగ్ అప్పుడు ఆ సాక్షాత్తు మరి నవ దుర్గలు అవతారాలు వేసినప్పుడు దుర్గాదేవి అవతారం మేడం వేయడం జరిగింది. మిగతా అవతారాలన్నీ మన స్టాఫే వేశారు, మన హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్. మీరు అవి మన లైన్స్ దాంట్లో వీడియోల్లో ఉంటాయి, చూడొచ్చు. చూస్తే అచ్చం దుర్గమ్మే అని చెప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా దిగొచ్చేసి మేడం గారికి కాళ్ళకి దండాలు పెట్టి వెళ్ళారు. అంటే అలాంటి దుర్గే తల్లి దుర్గ, ఆవిడ పేరే దుర్గ.
మరి ఆ దుర్గాదేవే మరి అలా నోటి ద్వారా వచ్చి మరి మీ అందరి ఆకలి తీరుస్తుందేమోనని నేను అనుకుంటున్నా. నా దృష్టిలో అయితే మీరు కాబోయే మాతృదేవతలు, పితృదేవతలు. ఖచ్చితంగా మీ అందరికీ పిల్లలు పుడతారు. ఆ పుట్టినప్పుడు మీరు మాతృదేవత, పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. అలాంటి దేవుళ్ళు కాబోతున్న దేవుళ్ళనే మా ఇంటికి అతిథులుగా పంపించాడు ఆ భగవంతుడు. మీకు భోజనం పెట్టుకునే అవకాశం కూడా మాకు ఇచ్చాడు అని అనుకునే మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మరి ఆ దేవుడు ఇచ్చిన ఆ మంచి ఫలితాన్ని మరి మీకు పొందాలని, ఆ ఫలితం కూడా మీ బిడ్డ రూపంలో మీకు త్వరగా రావాలని మేము కోరుకుంటున్నాం. మేడం గారిని కూడా మీకు బ్లెస్ చేయమని చెప్పి మాట చెప్తాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మంచి గుడ్ న్యూస్తో రావాలి.
జాస్తి ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి మీకు ఈ అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. వారి అమృత హస్తాల మీదుగా మీరు అది తీసుకుని మీరు పండంటి బిడ్డను పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అందుకే.